హాయ్ హలో నమస్తే అండి. Once again welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం గవ్వలండి. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు బెల్లం గవ్వలు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పండి అక్క అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. నేను ఆ ప్రాసెస్ అనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి అండి. కొన్ని వీడియో క్లిప్స్ అయితే కొద్దిగా మిస్ అయినాయి. మా పిల్లలు ఫోన్ తీసుకుని అవి ఏదో చేయడం వల్ల అవి కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి. నేను అదైతే మీకు చెప్తాను పిన్ టు పిన్. మీరు యాస్టీస్ చేసుకోండి, ఎక్కడ కూడా ఏం ప్రాబ్లం లేకుండా కన్ఫామ్గా మంచిగా వస్తాయి. ముందుగా మనం ఒక బౌల్లో గోధుమ పిండిని తీసుకోవాలండి. నేనైతే మైదా పిండితో చేయను, ఎక్కువ గోధుమ పిండి బెల్లం యూస్ చేస్తాను గవ్వల కోసం అయితే. గవ్వల కోసం అనని కొద్దిగా గోధుమ పిండి అలానే రుచికి సరిపడిన సాల్ట్ తీసుకుని కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసి మనం అది పిండి చపాతి పిండిలాగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా స్మూత్ టెక్చర్ వచ్చే వరకు మనం కలుపుకోవాలి. పైన కొద్దిగా నెయ్యి రాసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఇలా గవ్వల చెక్క బయట దొరుకుతుందండి. ఒకవేళ గవ్వల చెక్క లేకపోతే మనం అప్పుడే కొన్న ఒక దువ్వెన కానీ లేదంటే మనం గవ్వలు కానీ మన బూందీని కానీ ఇలా నూనెలో నుంచి సపరేట్ చేస్తాం కదండి, ఆ గంటెకైనా మనం ఇట్లా గవ్వల్లాగా మనం ఒత్తుకోవచ్చు. మనకి గవ్వల్లానే ఉంటాయి అవి కూడా. చూసారు కదా, ఇలా అన్నీ ఒకదాని మీద ఒకటి కాకుండా కొద్దిగా సపరేట్ సపరేట్గా వేసుకోండి. అవి మొత్తం అతుక్కోకుండా ఉండడానికి మధ్య మధ్యలో కొద్దిగా పొడి పిండిని చల్లండి. అప్పుడు మనకి గవ్వలు అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొద్ది కొద్దిగా చేసుకుంటే మనకి తినడానికైనా చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ విసుగుండదు, తినడానికైతే ఎలానో విసుగుండదు కదా. అలానే మనం ఇది కొద్దిగా అంటే మరీ గట్టిగా రాకుండా ఉండడానికి కొద్దిగా నెయ్యినైతే యాడ్ చేయండి. నెయ్యి లేదా మనం కాచి చల్లార్చిన నూనె ఉంటుంది కదండి, లేదా వేడి వేడి నూనెనైనా కానీ మనం పిండి కలిపేటప్పుడు పిండిలో యాడ్ చేయడం వలన గవ్వ అనేది గట్టిగా ఉండకుండా ఉంటుంది, కొద్దిగా గుల్ల గుల్లగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా అన్నీ కూడా పిండి మొత్తము చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని గవ్వల్లాగా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకుని ఇలా గవ్వలు అనేవి వేయించుకోవాలండి. ఈ గవ్వలు వేగే ప్రాసెస్ అనేది కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఇలా కొద్దిగా వేగిన తరువాత తీసి పక్కన పెట్టుకుని ఒక కప్పుకి మనం ఒక కప్పు బెల్లం కూడా తీసుకోవాలండి.
అందులో మనం ఒక పావు కప్ అని నీళ్లు పోసి పాకం వచ్చే వరకు కూడా ఇలా మనం ఉడికించాలి. దీనికైతే కంపల్సరీ పాకం రావాలండి, అది కూడా గట్టి పాకం రావాలి. లేత పాకం అయితే అంత మంచిగా అనిపించదు. ఈ పాకం మీరు చేసేటప్పుడు ఇందులో కొద్దిగా బేకింగ్ సోడా లేదా బేకింగ్ పౌడర్ వేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోండి, నేనైతే వేయలేదు. కానీ పాకం కూడా మంచిగా గుల్లగుల్లగా రావాలి, ఒకదానికొకటి సెపరేట్ అయిపోవాలి అంటే కనుక అలా చేయండి. లేదు మాకు హెల్తీగా కావాలి అని అనుకుంటే కనుక నేను వీడియోలో చూపించినట్టు చేయండి చాలు. చూసారు కదా, ఇలా కొద్దిగా ఉండ కొద్ది కొద్దిగా వస్తుంది. ఉండ వచ్చిన తర్వాతకి కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా గవ్వల్ని, అందులో ఈ పాకం అనేది పోయాలి. నేను ఈ పాకం రెడీ అయిపోయిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యిని కూడా యాడ్ చేశానండి, పాకం స్మెల్ కానీ అది మంచిగా ఉండడానికి. చూసారు కదా, పాకం మనకి రెడీ అయిపోయినాక నెయ్యి కూడా వేసుకున్నాక ఇంకా కొంచెం సేపు నేను అనేది ఉడికించుకుంటున్నాను. గట్టి పాకమే రావాలండి. ఇలా పాకం అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా వేయించుకున్న గవ్వల్లో ఇలా మనం పాకం అనేది పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ మనం ఒక గవ్వ నుంచి ఒక గవ్వకి అట్లా సపరేట్ చేసేసుకోవాలండి. లేదంటే ఒకటే దగ్గర ఇట్లా గడ్డలాగా అయిపోయినట్టు ఉంటాయి.
అంతే అండి, మనకి ఎంతో సింపుల్ రెసిపీ అయిన బెల్లం గవ్వలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.